మంత్రి కొండా సురేఖ కేటీఆర్పై చేసిన ఆరోపణలు ఆక్షేపణీయమని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ తీవ్రంగా ఖండించారు. మంత్రి హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటని ప్రశ్నించారు.
కొండా సురేఖకు కేటీఆర్పై చేసిన ఆరోపణలపై న్యాయపరమైన ముందుకు వెళతామని, కొండా సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పాలని సతీష్ డిమాండ్ చేశారు. సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించాలని, బాధ్యత కలిగిన పదవిలో ఉన్న మహిళగా ఇతర మహిళలపై ఇలాంటి అసంబద్ధ వ్యాఖ్యలు చేయవద్దని హితవు పలికారు. రాజకీయాల్లో వ్యక్తిగత ఆరోపణలు చేయకూడదని, తిరిగి భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలకు ఆస్కారం ఇవ్వకూడదని, వ్యవస్థలో ఉన్న లోటుపాట్ల గురించి మాట్లాడాలి తప్ప సమాజానికి ఆదర్శంగా ఉండాలే తప్ప ఇలా మంత్రి చేసిన ఆరోపణల వల్ల కేటీఆర్ కుటుంబ సభ్యులు బాధపడతారని అర్థం కాలేదా అని ప్రశ్నించారు. తోటి మహిళగా మీరు ఆలోచించరా అని ప్రశ్నించారు. బాధ్యత గల పదవిలో ఉండి మంత్రి సురేఖ బాధ్యతారహితంగా మాట్లాడడం సరికాదని పేర్కొన్నారు.